ఎంత దెబ్బపోయిందండి బాబు.
ఏం తప్పిపోయింది?
వాడికి ఏమైంది అనుకుంటాను?
పాలే.
పాలా అని చెప్పి ఆలకించుకుంటే పాలు పాలు అంటలేదు.
అమ్మగారు పాలు రమ్మంటారు. నా నెంబరమ్మ పరమాను తీయడుతుందట.
పాలు అమ్మగారా పాలు పాలు అంటున్నా కానీ నాకు ఏమైందని అడగలేదు.
నీకేమైంది? బాగానే ఉన్నాయి.
ఎక్కడికే ఏదో ఏ సెంటర్ అది కింతల సెంటర్లోకి తగిలిసింది.
ఇటు ఎక్కడిదంటే నీకే పోగలం.
అక్కడ తంతే ఇక్కడ ఎక్కడ తంతే ఉంటుంది అర్థం చేసుకోవాలి కానీ నాకు డైరెక్ట్ చెప్పేస్తాను. ఏంటి
ఎక్కడ దానింది?
ఈ పాట నేను ఏమైపోయింది అన్నదన్న?
ఏమైపోదు?
మా ఆవిడకి, మా ఆడమనిషికి, మా నాయనకి, నా మిస్సెస్కి, నా వైఫ్కి, నా పిల్లలకి ఆనకుండా పోయి ఈ ఊరి ఎటు ఉన్నాయి అటే మోసిపోని పాకి డడ్డ.
ఏంటి ఆవిడైనా, పిల్లవైనా, వైఫ్ అయినా, మిస్సెస్ అయినా, డార్లింగ్ అయినా, శ్రీమతి అయినా, భార్య అయినా, నాయరాలైనా అన్నీ ఒకటేనయ్యా.
ఎన్ఆర్ అన్న, జరగనపాలెం అన్న, కొత్తపట్నం అన్న, కిందలన్న, కురువాడన్న, అరవాడన్న ఒకటే ఏంటండి?
ఆ దేవుడికి ఆవిడనయ్యా.
ఇదే పిల్ల కపల్నా?
నీకు అందరూ ఉన్నారేంటి? నీకు అందరూ ఉన్నారా?
మరి ఏంటిది కొత్త పాలు తీయండి బాబు. ఈ కొత్త రాజుగారండి, నేను నీ దాంట్లో ఉండమంత ఉంటాను, లేకపోతే ఆ అనకాపల్లి రైల్వే స్టేషన్ ఉంది కదా, టీ టీ ఏడుగా ఆ పని అంటే చేసుకుంటాను.
గోపన్న. ఉంది ఉందా?
కానీ
ఏం పని?
టీ టీ ఏడుగా.
టీ టీ పీపీ ఏడుగా?
మొన్న
పీపీ ఏడుగండి.
నేను నేను విజయవాడ వెళ్ళానండి.
విజయవాడ అమ్మగారికి వెళ్ళా?
అమ్మగారికి వెళ్ళాను. అక్కడ ట్రైన్ ఎక్కానండి.
ట్రైన్ ఎక్కు.
ట్రైన్ ఎక్కాను.
ఎక్కు.
ఎక్కితే ఎక్కినా చాయ్ చాయ్ ఏడుగా అంటాను.
ఎక్కడన్నా? ఏంటి తాయి తాయా?
చాయ్ చాయ్ ఏడుగా అంటాను. అంటే నాననుకున్నాను, జరుగు జరుగు పక్కగా అనుకున్నాను.
తాయి చాయ్. జరుగు జరుగు పక్కగా.
అంటే ఏమనుకుంటాను, హిందీ వాడాడు.
పీ మా పీటీ ఓడా? ఆహా.
చాయ్ చాయ్ ఏడుగా టీ టీ అంటాను.
ఈ పీపీ ఏడుగడిది.
మళ్ళీ చల్లకాపి అనుకుంటానని ఏడుగా టీ టీ అంటాను.
నాకు పీపీ అని నాకనే పడుతుంది.
టీ టీ అంటాడు.
ఆహా, టీ టీ ఏడుగా.
టీ టీ ఏడుగా అంటే జరుగు జరుగు పక్కగా అన్నట్టు నాకని పడతాను.
మరి పీపీ ఏడుగా నాకనే పడుతుంది.
ఇంకోటి వచ్చినాడు.
ఆరోడు.
ఏ కూలైస్, ఏ పులైస్,
ఏంటి పొలాయా?
ఏ పుల్లైస్, పుల్లైస్ గీరుకునేది
పుల్లాయిసా? గీరుకుందిదా?
పుల్లైస్ చాయ్ చాయ్ ఏడుగా
పుల్లైసు గీరుకుంది.
మాట్లాడే కావాలండి అని ఇంకొకటి అన్నాడు.
ఏంటి మాట్లాడి కావాలా?
సమోసే.
అబ్బా బాగా గోసెట్టుకున్నా కానీ భలే భలే మాట్లాడతాను గోపన్న.
మళ్ళీ ఇంకొకటి పక్కనే ఉన్నాడండి. స్టేషన్ వచ్చింది అంతలోకి.
ఆరోడు ఇంకో ట్రైన్ వచ్చింది.
స్టేషన్ ప్లాట్ఫారం వచ్చిందండి. ప్లాట్ఫారం రైల్వే స్టేషన్.
పోలీస్ స్టేషనా? ఓ రైల్వే స్టేషను.
కిటికీ కాడ కూర్చున్నాను.
ఇడ్లీ కాడా?
కిటికీ కాడ కిటికీ కాడ కూర్చుంది.
కిటికీ కాడా?
వచ్చేవంతంట జాంపలే
పళ్ళు
ఇదేదో నాకు కునుపోయిన తుళ్ళు పని వేసింది నన్ను బాబు.
ఆడొచ్చేమన్నాడు?
జాంపలే.
బా పొలే. ఆహా.
జాంపలు అన్నది కునిపోయిన వేసింది నన్ను బాబు.
నేను లెగ్గొట్టాను.
ఇదేంటి బాబు ఈ గడిగో కూడా తినేస్తాడు మా, నన్ను అమ్మవారు దర్శనం చేసుకొని అనేసి ఇంకేం చేశాను, సీటు కింద పడకేసి నన్ను బాబు.
సీటు కింద పడుకున్నావు?
సీటు కింద పడకేసి నేను. పడకేసిస్తే అది మీద ఇద్దరు ముగ్గురు ముసలమ్మలు కూర్చున్నారు.
ముసలమ్మలే, ముసలమ్మ కాదు.
వాళ్ళు ఏమని ముసలాడుతుండ్రు, ఒరే ఒరే ఎలా అలాగే ఏం చేసింది?
ఏం చేసింది?
అని మెల్లగా ఊసలాడుకుంటారు.
వాళ్ళు ఊసలాడుకుంటారు.
నన్ను కింద చూడలేదు.
నిన్ను చూడలేదా?
నేను ఆ ఎండ ఆలకించినాను. మళ్ళీ చెప్తే బాగోదనేసి ఇంక నాకు వల్ల పడుకున్నాను. అలాగే జరిగింది ట్రైన్లో.
ఆహా. గోపన్న, అంతా బాగానే ఉంది కానీ అయితే కొత్త పాలు తీయలేవు.
తీలేనండి బాబు, ఉండమంత ఉంటాను నిదానం, లేకపోతే నేను వెళ్ళిపోతాను. అగో, నేను అన్నాను కదా, అలాగా ఏ వ్యాపారం చేసుకుంటాను కానీ వ్యాపారం అంటే మళ్ళీ
వ్యాపారం చేస్తే వ్యాపారం చేస్తే ఎక్కడ తోటకూర ధరలో ధర నీకు.
వ్యాపారం అంటే తర్వాత చెప్పండి మళ్ళీ. ఎంత పోలికి కొట్టు అన్నట్టు.
ఎక్కడో గుట్టి ఎక్కడే కొన్నావు, అక్కడే ధర పుట్టింది నీకు. అలాగే పెద్దల మాట పెరిగిన మాట గోపన్న. ఆ పిల్లలు చూస్తే ఈత కొంచెం.